ఓం నమ శివాయ. మిత్రులారా, సహజంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో ఏదైనా పూజా కైంకర్యం జరిగేటప్పుడు భార్యాభర్తల మధ్యలో నుంచి ఎవరైనా ఏదైనా ఇవ్వబోయారనుకోండి, ఏ తప్పు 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 తీసుకోకూడదు అని చెప్పి సహజంగా అంటుంటారు. అప్పుడు చాలా మంది అంటారు, ఏంటి చాదస్తం, తీసుకుంటే ఏమవుతుందంట అని పిల్లలు తెలియక అమాయకంతో మాట్లాడుతుంటారు. అటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో పంపుతున్నాను. ఈ వీడియోని సేవ్ చేసుకుని అందరికి షేర్ చేయండి. ఒకసారి ఈ శ్లోక అర్థం చూద్దాం రండి. విప్రయోహో అంటే వేదం చదువుతున్న బ్రాహ్మణుల మధ్యలో నుంచి కానివ్వండి, అదేవిధంగా గురు శిష్యుల మధ్యలో నుంచి వెళ్ళకూడదని శాస్త్రం అండి. అదేవిధంగా విప్రవహ్నయోహో, బ్రాహ్మణోత్తములు అగ్ని ఆరాధన చేస్తుంటారు, యజ్ఞయాగాదులు చేస్తుంటారు. అప్పుడు బ్రాహ్మణుడికి అగ్నికి మధ్యలో నుంచి అలా వెళ్ళడం చేయకూడదండి. దంపత్యోహో, ఇదేనండి ముఖ్యమైన విషయం. భార్యాభర్తల మధ్యలో నుంచి పూజా సమయాల్లో కానివ్వండి, వీలున్నంత వరకు వారి మధ్యలో నుంచి కన్న బిడ్డలు కూడా వెళ్లకుండా ఉండడం చాలా అవసరం. ఇది అందరికీ తెలియజేయండి. అలాగే స్వామి భృత్యయోహో, యజమాని గారు సేవకుల మధ్యలో నుంచి కూడా అలా వెళ్ళకూడదండి. అదేవిధంగా హరస్య వృషభస్య చ, శివుడికి నందీశ్వరుడికి మధ్యలో నుంచి కూడా గబుక్కున వెళ్ళడానికి ప్రయత్నం చేయబాకండి. ఈ ఐదుగురు మధ్యలో నుంచి వెళ్లకుండా ఉండడమే సర్వశ్రేష్టము. కాబట్టి ఈసారి ఎవరైనా మిమ్మల్ని ఏదైనా ప్రశ్న వేసినప్పుడు ఈ వీడియోని వాళ్ళకి ప్రూఫ్ గా చూపించండి. ఇంతటి మంచి విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.